తిమ్మాపూర్ బీర్కూర్ మండలం బాన్సువాడ నియోజకవర్గం బీర్కూరు మండలం తిమ్మాపూర్ శివారు తెలంగాణ తిరుమల దేవస్థానము టిటిడి శ్రీ లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు గారు, పోచారం శంభు రెడ్డి గారు, కామారెడ్డి జిల్లా రైస్ మిల్ అసోసియేషన్ సభ్యులు వారి సహకారంతో తెలంగాణ తిరుమల దేవస్థానంలో ఏర్పాటు చేసిన నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిత్య అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్న రైస్ మిల్ అసోసియేషన్ సభ్యులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శాలువాతో ఘనంగా సన్మానించి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం నసురుల్లాబాద్ మండలం నాచుపల్లి వాస్తవ్యులు శ్రీమతి నళిని శ్రీ దయానంద్ గారు జరిపించిన శ్రీ లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆలయ కమిటీ సభ్యులు, బీర్కూర్ మండల ప్రజాప్రతినిధులు, నాయకులు, భక్తులు.